నమస్తే, ఏం చేస్తుంటారు?
వ్యవసాయం అండి.
ఏంది ఎలా ఉంది వ్యవసాయం?
ఏం పరమ దరిద్రంగా ఉంది ఈ మూడు సంవత్సరాల నుంచి, ఏం దండగే. అన్నయ్య పాదం పెట్టాడు, పంటలన్నీ నాశనం అయిపోయినాయి. అన్నయ్య పెట్టిన కానీ నల్లి, తామర, వరదలు, వానలు అన్నీ ఆగమైపోయి అప్పులైపోయి చెట్ల కింద కూర్చున్నాం, ఏం చేయలేక.
వరదలు.
అది బాబుగారు వచ్చారని ఇక ఇప్పుడైనా బాబుగారు వచ్చారు, పంటలు బాగా పండుతాయి అని చెప్పి చూస్తున్నాం. ఇక వ్యవసాయానికి స్టార్ట్ అవుతున్నాం, ఏరువాక తాగుతున్నాం. ఇక
చంద్రబాబు వస్తేనే కరువు కాటకాలు వస్తాయి, వర్షాలు పడవని చెబుతారు కదా. మరి ఆయన కూడా గతంలో చూస్తే వ్యవసాయం దండగా అన్నాడని చెప్పి మరి రాజశేఖర రెడ్డి కూడా చెప్పాడు కదా. మరి
వ్యవసాయం దండగని చంద్రబాబు చెప్పలేదండి. వ్యవసాయం దండగనలా ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లాడు వ్యవసాయానికి, ఒక పిల్లాడు డెవలప్మెంట్ సాఫ్ట్వేరు ఎక్కడికేమని అది చెప్పాడు కదా. దాన్ని ఏంటంటే ఈ రాజశేఖర రెడ్డి అలా క్యాచ్ చేసుకొని జనంలోకి అట్ట తీసుకెళ్ళాడు. రా chandrababu naidu వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయం అంటే దండగా అని చెప్పాడు. chandrababu naidu వ్యవసాయం అంటే దండగా అనలా, వ్యవసాయం అంటే కరెక్టే. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడు వ్యవసాయం చేసుకుంటే ఒక పిల్లాడు సాఫ్ట్వేరు చదువుకొని ఏదో ఒకటి. అప్పుడేంది, ఇద్దరు పిల్లలు ఒకళ్ళు ఉండారనుకోండి, ఇద్దరు వ్యవసాయం చేస్తే దా వ్యవసాయంలో దండగ పడితే ఇద్దరు దండగ పడతారుగా. అదే ఒకళ్ళు సాఫ్ట్వేర్ చదువుకొని ఉద్యోగం చేస్తుంటే వ్యవసాయం దండకు వచ్చినా నెలకి యాభై వేలు, లక్ష రూపాయలు, ముప్పై వేలు తులమ తెచ్చిన దాంట్లో కవర్ అవుతూ ఉంటారుగా. అది ఆయన చెప్పింది. ఆయన ఏంటంటే ముందు భవిష్యత్తుకు బాటేస్తాడు. దాన్ని వీళ్ళు క్యాచ్ చేసుకొని జనంలోకి అట్టు తీసుకెళ్ళారు. ఇక వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయం అంటే దండగా అంటున్నాడు చంద్రబాబు, వ్యవసాయం అంటే దండగా అంటున్నాడు అని అటు తీసుకెళ్ళారు అంతే. వ్యవసాయం దండగా అనలా chandrababu naidu. ఇద్దరు పిల్లలు ఉంటే ఇవాళైనా సరే అమెరికా పోవాలన్నా, ఆస్ట్రేలియా పోవాలన్నా, ఏది పోవాలన్నా చంద్రబాబు టైంలోనే ఎక్కువ మంది పోయారు. బీసీలైనా, ఎస్టీలైనా, ఎస్టీలైనా వాళ్ళకు ఒక ఒక వాళ్ళకు ఒకటి పెట్టి వాళ్ళకి ఇంత డబ్బులు ఇచ్చి పంపించింది అది ఒక్క chandrababu naidu వల్లే సూట్ అయ్యింది. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఉన్నాడు, ఒక్కళ్ళు పోయారా? ఒక్కళ్ళు పోలా. అర్థమైందా? మొన్నాడాడో పెట్టారు ఆ మన తెలుగు అన్ని, ఆ ఒంట్లకాడ పెడితే ఒక యూట్యూబ్ లాగా పెట్టి అన్నా నేను ఎడారిలో ఉన్నాను, మేము చచ్చిపోతున్నానంటే ఇరవై నాలుగు గంటల్లో ఈడకి దించారు మన మన భారతదేశంలో కొన్ని. అది ఆయన చేయలేడు, అయితే ఆయన వల్ల కాదు. అది ఏంటంటే అభివృద్ధి చేయాలంటే ఒక చంద్రబాబు వల్లే అవుతుంది.
చంద్రబాబు వచ్చిన తర్వాతే రాష్ట్రం నాశనం అయిపోతుంది, రాష్ట్రంలో హత్యాకాండలు పెరిగిపోతున్నాయి, ముప్పై ఏడు మందిని దాదాపు చంపేశారు అనే మాట అయితే గట్టిగా వాడుతున్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి మరి ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నా చేశాడు కదా. మరి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే గెలిచి ఇది ఆరు నెలలు అయ్యింది, రెండు నెలలు కాల చంద్రబాబు వచ్చి.
నేషనల్ మీడియాని తెస్తున్నారు. మీదందరూ మీడియానేగా, మీది మీడియానేగా. మీ మీడియా వాడతలేదుగా ఆయన, మీ మీడియా వాడతలేదుగా. అక్కడే ఢిల్లీ ఢిల్లీ మీడియాని తీసుకొస్తున్నాడు. అసెంబ్లీకి పోవాలన్నా ఢిల్లీ మీడియానే. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు చంద్రబాబు, అసలు చంద్రబాబు కాదు రాజశేఖర రెడ్డి గెలిచినప్పుడు ఎప్పుడు రెండుసార్లు గెలిచినా, chandrababu naidu మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినా ఢిల్లీ మీడియా ఎప్పుడన్నా ఆంధ్రాలోకి వచ్చిందా? అదేంటంటే ఢిల్లీ మన వాళ్ళు పోతే, పెద్దలు ఏదైనా మాట్లాడటానికి పోతే, ఢిల్లీ ప్రధానమంత్రిని ఏదైనా కలవటానికి పోయినప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు. అంతేగాని ఢిల్లీ మీడియా వాళ్ళు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? ఆ మీడియా ఎప్పుడు ఎప్పుడూ లేదేడా. ఈ టీవీయో ఈ టీవీయో లేకపోతే మీ బోటల్లో ఎవరో ఉండేవాళ్ళు. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఇంటికాడే కాసుకొని ఉంటున్నారు ఆ మీడియా వాళ్ళు. మరి వాళ్ళకి ఎంత ఇచ్చాడో లంచాలు మరి పై మీడియా వాళ్ళకి. అసెంబ్లీకి పోయినా ఆ మీడియానే ఉంటుంది. నేను ఎప్పుడు చూడాలి అసెంబ్లీలో ఆ మీడియా ఉంటుంది, మరి ఇప్పుడు చూడటం మరి నేను అది.
ముఖ్యంగా అసలు రాష్ట్రం రావణ కాష్టం అయిపోతుంది, అందరిని చంపేస్తున్నాడు chandrababu naidu, అభివృద్ధి చేయటం లేదు, రాష్ట్రంలో అరాచకం పెంచి పోషిస్తున్నాడు అంటున్నారు కదా మరి.
ఏమంటే ఒక ఎమ్మెల్సీ కారు డ్రైవర్ చేసే ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీగా ఇంటికి పంపించారు. ఎవరు పంపించారు? చంద్రబాబు పంపించాడా? జగన్ జగన్మోహన్ రెడ్డే పంపించాడు. ఒక డాక్టరు సుధాకర్ గారు మాస్కులు కాడ మాసులు కాడ మాస్కులు లేవు అని చెప్పిన చెప్పినందుకు ఒక డాక్టర్ని పిచ్చాడిని చేసి రోడ్డు మీద వీడు పిచ్చాడని చెప్పి సొక్కాలు ఓడదీసి డాక్టర్ సుధాకర్ డాక్టర్ గారిని చంపేశారు. అర్థమైందా? ఆ చంద్రబాబు గారు చేశారా? అది ఒక chandrababu naidu గారి chandrababu naidu గారికి జరగాలి ఎప్పుడైనా సరే అభివృద్ధే అభివృద్ధే లక్ష్యం అయింది. అంతేగాని అంతేగాని ఈ సుధాకర్ డాక్టర్ గారిని గారిని ఆ ఎమ్మెల్సీ కారు డ్రైవర్ని ఏ రోజన్నా ఈ మూడు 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 పిర్లు బాబు గారు సీఎం చేశాడు. ఎప్పుడైనా ఉంది ఈ అరాచకం? ఎప్పుడు లేదు. ఆయన ఏంటంటే అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధి. పిల్లలకి చదువుకునే పిల్లల బాట, వ్యవసాయ రంగం ఎట్టుండాలా, డాక్టర్లు పనితనం, గవర్నమెంట్ హాస్పిటల్ ఎట్టుండాలా, స్కూళ్ళు ఎట్టుండాలా, ఈ అభివృద్ధితోనే ముందుకెళ్తాడు ఆయన ఎప్పుడైనా. అది ఇప్పుడు
అంటే ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చాలా గట్టిగా చెప్తున్నాడు కదా మరి, ఇంతమందిని చంపేశారు అని చెప్పి ఆయన ఢిల్లీ అసలు ఢిల్లీ దాకా వెళ్ళటం కదా, ఇప్పుడు కూడా ఆయన అంటుంది రాష్ట్రపతి పాలన పెట్టాల్సిందే, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అసలు అందుబాటులో లేదంటున్నాడు కదా మరి.
ఇప్పుడు మొన్న పల్నాడులో ఒక అబ్బాయిని నరికి చంపారు. వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ లీడర్లే, వైఎస్ఆర్ లీడర్లే. దాన్ని ఏంటంటే అసలు చిచ్చకించారు అంతే, తేడా ఏమి లేదు. ఆ అబ్బాయి తెలుగుదేశంలో లేడు, చచ్చిపోయిన అబ్బాయి వై మామూలుగా TDP అబ్బాయి కాదు, వైఎస్ఆర్ అబ్బాయి కాదు, వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ లీడర్లే. ఒక వ్యక్తి కొమ్ము కాసిన వాళ్ళే. వాళ్ళిద్దరికి వ్యక్తిగత తగువులు ఉండే. ఈ వ్యక్తిగత తగువులకి పార్టీకి పులిశారు అంతే. దాన్ని అర్థమైందా? చచ్చిపోయిన ఆయన వైఎస్ఆర్ పార్టీ, చంపినాడు తెలుగుదేశం పార్టీ అనేది కాదు. ఇదంతా వాళ్ళిద్దరిది వ్యక్తిగత వ్యక్తిగతంగా వాళ్ళిద్దరికి ఉండే. ఆ టైంలో ఇద్దరు కలిపి చేశారు. ఉమాగారు పోయారు, చంద్రబాబు పోయారమ్మంటే ఆడికి ఆ ఏళ్ళ ఉమాగారిని వీళ్ళందరినీ తుసులో పేనం బయటపడ్డారుగా, రాడ్లు పెట్టి పొడిచారుగా, కారులో రాడ్లు పెట్టి పొడిచారుగా. ఉమాగారిని ఎంత ఆగం చేశారు మీరు చూచారుగా.
ఏం చేశారు? అప్పుడు అదే సిచ్యువేషన్లో ఇవాళ వచ్చిన పార్టీ వచ్చిన వచ్చినందుకు బుద్ధా వెంకన్న గారు కానీ వీళ్ళందరూ మరి మొదలు పెడితే వీళ్ళు వీళ్ళు ఎక్కడ ఉంటారు? అవునా? ఇప్పుడు నాబోటి సామాన్య మానవుని తీసేయి, ఒక ఎమ్మెల్యే రేంజ్లో ఉన్న బుద్ధా వెంకన్ని, ఉమా గారిని వీళ్ళందరినీ ఆగమాగం చేసి కారులతో గుద్దారు. పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక చేయేశారు వాళ్ళు. చంద్రబాబు ఏం చెప్పాడంటే తగువులు ఇప్పుడు కాదు,
అంటే ఇక్కడ ఇది చంద్రబాబు నాయుడు గారు పైకి అట్టా చెబుతున్నారు, లోపల మాత్రం పల్లెటూరుల దాకా విషవృక్షాలలాగా పాకించినట్టు విషాన్ని పాకించేశాడు, పల్లెల్లో ఎక్కడ ప్రశాంతత లేకుండా పోయింది అంటున్నారు కదా.
అసలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎక్కిన కాంచి పల్లెల్లో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఎవడో కుక్కలు మురుగుతాయి, మురిగిన దానికి మనం అనకూడదు, కుక్కలు మురుగుతాయి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన కాంచి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏం చెప్పాడు? మీరు కక్ష సాధింపులు వద్దు, మనం అభివృద్ధి వెళ్దాము, అభివృద్ధి సంపద్దాము, సంపదిస్తే సంపద పెరిగిద్ది, సంపద పెరిగితే గ్రామాలు కూడా బాగుపడతాయి. అంతేగాని పోయినసారి వాళ్ళ వాళ్ళ మనల్ని నరికారు, మనం పోయి వాళ్ళని నరుకుదాము, ఈ ఎద్దు మనకి సంపద సంపద సృష్టిస్తాం. ఇప్పుడు రాజధాని డెవలప్ చేశాడు అనుకో, ఇంతకుముందు మా ఊరుంది ఎకరం ఇరవై లక్షలు, జగన్మోహన్ రెడ్డి టైంలో ఇరవై కూడా కొనేవాళ్ళు లేడు, ఏదో నమ్ముకుందాం ఉన్నవాడు. చంద్రబాబు ఎక్కంగానే ఇవాళ యాభై లక్షలు అయింది ఈ ఊర్లో పొలం. అదే అదే సంపద అంటే అదే, డెవలప్మెంట్ అంటే అదే. ఆడ రాజధానిని డెవలప్మెంట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు రాగానే మొదలుపెట్టాడో ఆటోమేటిక్గా వేగంగా పెరిగిపోయింది. వేగ
అంటే ఇక్కడికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతికి మొదలు పెడితే ఇక్కడ మీకు పొల పొలాల రేట్లు పెరగడానికి మధ్య లింక్ ఏంది? అంటే ఈ రియల్ ఎస్టేట్ పెంచడం కోసం మాత్రమే చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు అనుకోవాలంటారా?
అట్టెట్ట అయిద్దండి అది? అది కాదు. ఒక డెవలప్మెంట్ అనేది మొదలుపెట్టిన తర్వాత ఒక రాజధాని, ఒక ఔటర్ రింగ్ రోడ్డు ఇవన్నీ మొదలు ఆయాల ఏమన్నారు రాజశేఖర రెడ్డి చంద్రబాబు ముఖ్యమంత్రి చేసేటప్పుడు హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్డు అయితే పిచ్చాడు చంద్రబాబు అన్నాడు అసెంబ్లీలో. ఇవాళ ఎంత అయింది ఇది? హైటెక్ సిటీ కడుతుంటే పిచ్చోడు అన్నారు. అర్థమైందా? చంద్రబాబుని పిచ్చోడు, వీడు పిచ్చోడు అన్నారు. విమానయానం మ్యాప్ గీసింది ఎవరు? చంద్రబాబు నాయుడు, పిచ్చోడు అన్నారు. ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు కడతానికి ఇవాళ ఎట్టుంది? హైటెక్ సిటీ రావడానికి ఎట్టుంది? ఇలా ఎంతమంది పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తున్నారు. అదే ఈ పిచ్చి జనం రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఈడు ట్రాపులో పడకుండా, జగన్మోహన్ రెడ్డి ట్రాపులో పడకుండా కానీ అదే రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గెలిపించినట్టయితే ఇవాళ అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూరు, నెదర్లాండ్ పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఒక సింగపూర్ ఉండేది, ఇక్కడే ఒక ఆస్ట్రేలియా ఉండేది, మొత్తం ఇక్కడికే నడిచి వచ్చేవాళ్ళు ఉండాలి కూడా, అంత డెవలప్మెంట్లో ఉండేది. ఇవాళ
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో అంత డెవలప్మెంట్ అందుకోగలదంటారా ఈ ప్రభు ఈ ప్రభుత్వం అందుకోగలదంటారా? అంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెబుతుంది ఆర్థిక భాగంగా రాష్ట్రం అనేది పూర్తిగా నష్టపోయి ఉంది అని అంటున్నారు, మరి ఆయనే చెబుతున్నారు. మరి ఇచ్చిన హామీలు అమలు చేయడానికి భయంగా ఉందని మరి ఆయనే చెబుతున్నారు. మరి ఆర్థికంగా ఇవన్నీ ఎలా పూర్తి చేయగలరు అనుకుంటున్నారు? మరి
ఆయన దగ్గర తెలివితేటలు ఉన్నాయి, చేసే ఓపిక ఉంది, చేసే శక్తి ఉంది. నేను గంట చేనికి పోయితేనే మూడు గంటలు నిద్రపోతా ఏసీ వేసుకొని. ఒక సామాన్య మానవునే నేను. ఒక గంట చేనికి పోయితే మూడు గంటలు ఏసీ వేస్తా నేను. ఇరవై నాలుగు గంటలు పనిచేసే వ్యక్తి ఎవరంటే ఒక ప్రధానమంత్రి వల్ల కూడా కాదు అది, అది ఒక్క చంద్రబాబు వల్లే అయితే.
అంటే జగన్మోహన్ రెడ్డి చేయలేదంటారా మీరు?
జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలే, లోన కూర్చొని పబ్జీ ఆడాడు. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆయనకేం తెలియదు. తినటం, ఏసీలో కూర్చొని పబ్జీ ఆడుకోవటం, ఏదైనా ఉంటే సొద్దలు చూస్తాడులే అంటాం. ఆ సొద్దలకి ఏంది అరాజకం అయినా ఇది మంచిది కాదని చెప్పడు ఆయన. నా సూట్ కేసులు వస్తే చాలు అంటాడు ఆయన. అది వాడిని
ఏమయ్యాడంటారు ఇప్పుడు వీళ్ళందరూ?
వీళ్ళందరూ ఆడుండారండి. ఇక ఇప్పుడు వీళ్ళందరూ లేరేక, అమాయకులు దొరుకుతారు. ఈ పల్లెటూరులో వాడిని కొట్టారు ఈయన్ని కొట్టారంటావే, అది ఒక ఎమ్మెల్యే కొట్టమంటలా, ఒక ఎంపీ కొట్టమంటలా, ఒక సీఎం కొట్టమంటలా. నీకుండ కచ్చిపోవడం వలన వాడు అంత ముందు పడ్డ బాధకి, పల్లెటూరులో వాడు పడ్డ బాధకి వీడు కొద్దిగా బయటకు వస్తున్నాడు. అదే చంద్రబాబు నాయుడు కన్ను సైగ చేసినట్టయితే, ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ సైగ కన్ను సైగ చేసినట్టయితే ఎవరు ఉండరేడా. ఆయన ఏంటంటే వద్దు తగువులు వద్దు అన్న సొద్ద ఇంకా ఉన్నాడు సొద్దలా ఇప్పుడు అవపడ్డాక.
సరే కానీ కొడాలి నాని, వల్లభనేని వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆ పేర్ని నాని, ఇలా నోరు అంబటి రాంబాబు, ఇలా నోరేసుకొని పడిపోయిన వాళ్ళందరూ వాళ్ళ నోరు ఎందుకు తగ్గిందంటారు వాళ్ళకి?
ఏమండి ఉదాహరణ మీరు మంచి క్వశ్చన్ చేశారు నన్ను. వంశీ ఏమన్నాడు, చంద్రబాబును పట్టుకొని లోకేష్ మీ పోలికలు లేవన్నాడా?
అవును,
ఒక అసెంబ్లీలోనే, నేను సాటుగా చెప్పటం కాదు, అసెంబ్లీలోనే. వీళ్ళు అదే సీఎం అయిన తర్వాత సీఎం తర్వాత సీఎం వస్తుంటాడు లోకేష్. యువరత్నం, ఉడుకు రత్నం ఏమన్నా చేశాడా?
ఏం చేయలేదు అంటే అక్రమంగా కేసు పెట్టారు అంటున్నారుగా.
చేస్తాడు చేశాడా? అసలు అదేం కేసు అండి? ఇప్పుడు అసలు సీఎం తర్వాత సీఎం వస్తుంటాడు లోకేష్ బాబు, ఉడుకు రత్నం, అర్థమైందా? ఏమైనా చేశాడా? అది కాదు. ఆయన ఆయన కూడా ఏం తెలుసా, తండ్రి బాటలో నడుస్తున్నాడు. అభివృద్ధి, అభివృద్ధి తర్వాతే తగువులు, అర్థమైందా? అదే సిచ్యువేషన్లో కానీ ఇవాళ వీళ్ళు ఉండటం అయితే లోకేష్ను బయటికి లాక్కు చంపేసేవాళ్ళు. ఆ క్యారెక్టర్ కాదండి వాళ్ళది.
అంటే జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే అరాచకం అని మీరు అంటున్నారు, కానీ ఈ ప్రభుత్వం అరాచకం చేస్తుంది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టేయాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నాడు. నా సెక్యూరిటీ లేదు, నా సెక్యూరిటీ పెంచండి అని అడుగుతున్నాడు. మరి ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
ఏం సెక్యూరిటీ ఆయనకి? దేనికి సెక్యూరిటీ ఆయనకి? అసలు ఆయన బయటికి రాడుగండి. ఆయన సీఎం అయినప్పుడు శవల మూడు రావాలంటే గుంటూరు రోడ్డు దిగిన కానీ పట్టలు కట్టుకొస్తే ఆయన సీఎం, ఇంకా ఆయన సెక్యూరిటీ ఎందుకండి? ఆయన రాడుగా బయటికి. ఎటు వచ్చాడు అనుకో, కొబ్బరి చెట్లు కొట్టేస్తుంటారు, చిన్న చెట్లు కొట్టేస్తుంటారు, ఉచ్చేవాళ్ళు మొత్తం కొట్టేస్తుంటారు, చుట్టూ పట్టలు కడుతుంటారు, ఇంకా ఆయనకి సెక్యూరిటీ? ఇప్పుడు మొన్న ఆయన వాడు ఏమో ఏమేమో లెగలు పెట్టాడు. ఆడవబాటానికి కూడా నీకు నీకు ఆడవబాటానికి పైన ఉంచిపోతే హెలికాప్టర్ చచ్చిపోతాను భయం పుట్టింది నీకు. మరి నీకు సెక్యూరిటీ ఎందుకు ఇంకా? నీకు నీ ఇంట్లో నుంచి బయట రావు కదా, వస్తేనేమో చెట్లు కొట్టేసి పట్టలు కడుతుంటివి.
గజానికి ఒకటి పెడుతుంటే చంద్రబాబు ఏంది అలా ప్రజా దర్బార్ అని పెట్టాడు. అవునా?
అవును,
ప్రజా దర్బారు పెట్టాడు. Chandrababu నాయుడుకు ఉన్న గన్మ్యాన్లు కూడా ఎక్కడో ఉంటున్నారు, చుట్టూ జనమే ఉంటున్నారు. చంపే చంద్రబాబు చంపేయచ్చుగా, పడవచ్చుగా, ఇట్ట పడవచ్చుగా. కోడికత్తి డ్రామా నువ్వే పడిపించుకున్నావు, అట్నే చంద్రబాబుని గెలొచ్చు ఎవడన్నా.
అంటే ఇప్పుడు అదే అంటున్నాడు కదా, నాకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోడికత్తితో దాడి చేశారు, ఇప్పుడు రాయితో దాడి చేసి నన్ను చంపాలని చూశారు, నాకు అందుకనే నాకు జూన్ మూడు నాటికి ఏదైతే సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ నాకు కావాల్సిందే అని అడుగుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు క్యా క్యాట్ బాల్తో కొట్టారని అంటున్నారు. చైనా ఉంది అసలు అసలు టౌన్లో కొంతమంది తయారు చేస్తే జగను ఈ తుపాకులకి కేంద్రం వీళ్ళందరూ ఈ ఆయుధాలు పెట్టవసరం లేదండి. ఈ వేల కోట్లు తగలబెట్టి ఈ పోలీసు వాళ్ళు ఈ గన్మ్యాన్లు ఆయుధాలకి ఇదిగో కేంద్రంలో దానికి ఒక బడ్జెట్ పెడుతున్నారు. ఇదిగో లక్ష కోట్లను యాభై వేల కోట్లను పెడుతున్నారు. ఇంకెందుకండి క్యాట్ బాల్ని వదిలే వాళ్ళని కానీ గ్రామానికి ఒక వంద మంది లైన్ చేస్తే చైనాని కొట్టచ్చు, అమెరికాని కూడా కొట్టచ్చు, ఖర్చు లేదు కదా. అవునా? కొండమ్మడు కూర్చొని లాగారనుకోండి, వాళ్ళకి కావాల్సిన గోళీలేగా, మనిషికి ఒక గోతం గోళీలు పోసారనుకోండి, అలుపు వచ్చిందా కొడితే ఏముందాడు కొట్టేస్తాడు. మరి ఇవన్నీ ఎందుకు? క్యాట్ బాల్ ఎవడు ఎవడు కొట్టలా క్యాట్ బాల్ వాడే ఇసురేసుకున్నాడు పక్క నుండి. వాడికి వేసిన వీళ్ళు ఉండారు చూసావా దండలు వేసిన వాళ్ళు, దాంట్లోని పెట్టి ఒక రాయి పెట్టారు, పెద్దదే రాయి పెట్టి అట్లా నెట్టారు ఆ దండని. అది తగిలే తగిలి అక్కడి నుంచి కొట్టారు క్యాట్ బాల్ అని. ఆ నుంచి కొట్టే క్యాట్ బాల్ కొట్టేవాడు ఉంటే అసలు ఈ తుపాకులు పెట్టి కాలం అవసరం లేదండి, ఉరిగా పెట్టుకొని చచ్చిపోతాడు మడిచేత. అర్థమైంది? వీళ్ళందరూ ఎవరు అవసరం లేదు, ఇదంతా డ్రామా. బాబాయిని చంపాడు చంద్రబాబు, చంపాడు అన్నాడు బాబాయిని. సీఎం నేను అవ్వగానే మా బాబాయిని చంపిన ఉరితెత్తా అన్నాడు. ఐదు సంవత్సరాలు తీలా. అర్థమైందా? అది అర్థమైందా? ఆమె కాసేపు బోర్కులాడింది, ఢిల్లీ లెవెల్లో బోర్కులాడింది. తర్వాత చెల్లెమ్మ వచ్చింది షర్మిలమ్మ, ఆమె ఆమె పోరుకులాడింది. ఇవాళ చంద్రబాబు గెలవటానికి వాళ్ళకి పదకొండు సీట్లు రావటానికి కొద్దిగా కారణం షర్మిల కూడా ఉంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఆమె జనంలో ఆమెకు ఓట్లు పడకపోతే పడపోయింది కానీ ఆమె ఐదు పైసల శాతం పనిచేసింది చంద్రబాబు. చంద్రబాబు పనిచేయలేటం తప్పది.
అంటే ఏదైతే ఇంటి గుట్టు బయట పడేసిందంటారా?
మరి అంతే, ఇంటి గుట్టు బయటపడేసిందే కదా. ఇంటి గుట్టు బయటపడి ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు, దేవుడు కూడా పట్టలేడు. చొక్కా ఇడిచి ఆడ పెట్టినా నా కొడుకు డబ్బులు తీసుకెళ్తే నేను పక్క మీద దొంగతనం ఎత్తాను, నా కొడుకు మీద నేనుగా. అర్థమైందా? దేవుడు కూడా కనిపెట్టలేడు. అట్నే కా ఇప్పుడేమంటున్నారు మళ్ళా ఆ రాహుల్ గాంధీ రాని ఇట్లా లేకపోతే ఎప్పుడో పెట్టగిట్ట తద్దేవాడు.
వెళ్ళిపోయేవాళ్ళు అంటారు.
అసలు ఎప్పుడో చదివి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రమ్మంటే రాహుల్ గాంధీ డోర్ తెరిచినడితే ఈ ఎమ్మెల్యే వీళ్ళు ఉన్నారు కదా లోనాళ్ళు పదకొండు మంది వాళ్ళు, మొన్న కలిసిన నలుగురు ఎంపీలు సర్దుకొని ఎప్పుడో వెళ్ళేవాడు. రాహుల్ గాంధీ నువ్వు వద్దు, నువ్వు అట్టాగురు బాబా, ఉండకా ఇమేజ్ కూడా పోయిద్ది మాకు, నువ్వు అట్టాగని చెబితే అట్టాగాడు. లేకపోతే డోర్ తెరిచి ఎప్పుడు సర్దేవాడే. ఏముంది అవసరం అయితే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఉండరు, పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు మొత్తం కూని అయిపోయారు, అరాజకం చేశారు, వాళ్ళు చేయమని కడాలా చేశారు. గోడ దూకి నా గోడ దూకి నరేంద్రం పొట్టు రమ్మన్నారు, గోడ దూకి లోకేష్ని పొట్టు రమ్మన్నారు, గోడ దూకి చంద్రబాబు పొట్టు రమ్మన్నారు, కొట్టుకొచ్చారు. ఇవాళ ఏముంది, చంద్రబాబు దగ్గర పోతే పోలు తీయపోతే చంద్రబాబు పక్క దోస్తున్నాడు, నువ్వు కాదు రేపు పక్క పో అంటున్నాడు. అదే శిక్ష అంటే చంద్రబాబు వేసే శిక్ష అదే, వాడిని పొడవటం, చంపేయటం, వాడిని తీసేయటం చేయడు. కాకపోయిందంటే పెద్ద విధిలో ఉన్నాన్ని తీసుకొచ్చి కిందకేస్తాడు. నేను చేస్తే కనుక తప్పు ఈ పైనుంచి కిందకు వచ్చింది అనుకుంటాడు వాడు, అంతేగాని చంపటం ఉండదు ఆయన దగ్గర. అంటే వాడు శిక్ష ఎట్టేస్తాడు తెలుసా, వాడు కోర్టులో జడ్జి జడ్జి కూడా ఏం చెబుతాడంటే ఈ ఉరి శిక్ష వేయాలంటాడు, లేకపోతే అంటే జీవితకాల శిక్ష అంటాడు. చంద్రబాబు అట్టేయడు, పై రేంజ్లో ఉన్నాయని తీసుకొచ్చి కిందకేస్తాడు. కిందకెత్తే నేను చేసిన తప్పు అయితేనేగా నన్ను వేసింది పైనుంచి కిందకి, నా తప్పు నేను తెలుసుకున్నాను అది అని కిందకి ఎత్తాడు.
అత్తయ్య గారికి జరిగింది అదేగా అప్పట్లో.
కానీ మనిషిని చంపటం అనేది చంద్రబాబు నాయుడుకి తెలియదు.